హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి రైతులందరికీ రైతు భరోసా ఎప్పటి నుంచి జమ చేస్తారు, ఎంత పట్టా భూమి ఉన్న వారికి జమ చేస్తారు, ఏ రోజు నుంచి డబ్బులు పడే అవకాశాలు అయితే ఉంది, పూర్తి వివరాలు వీడియో రూపంలో తెలుసుకుందాము. అదేవిధంగా రైతు రుణాలకు సంబంధించి కూడా తాజాగా మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారనమాట. సో తప్పనిసరిగా రైతు భరోసా, రైతు రుణాలకు సంబంధించి వీళ్ళు ఒక పని అయితే చేయాల్సి అయితే ఉంటుందట. సో మొత్తం మీద ఆ వివరాలు ఎక్కడ ఇవ్వాలి ఏందన్నది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ప్రభుత్వం నుంచి రైతులకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా అన్నీ కూడా తెలియజేస్తూ ఉంటానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేసే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లారిటీగా తెలుసుకుందాం. రైతులందరికీ ఆదివారం సోమవారం అనగా ట్రయల్ పూర్తి చేశారనమాట. రైతుల వివరాలు అయితే యాప్లో ఏదైతే సమయంలో మూడు రకాల ఇబ్బందులు అయితే ఎంట్రీలో ఇబ్బందులు ఉంటున్నాయని చెప్పేసి గుర్తించారు అధికారులు. ఏదైతే మాఫీ కాని రైతులకు ఫ్యామిలీ అఫిడవిట్ తీసుకున్నట్లు కూడా ఆఫీసర్లు అయితే తెలియజేశారనమాట. సో మొత్తం మీద అయితే ఆ వీడియో కాన్ఫరెన్స్లో బ్యాంకర్లు ఆఫీసర్ పొరపాట్ల వల్ల కొంతమందికి రైతులకు రుణమాఫీ అయింది, కొంతమంది కాలేదు. కాని వారికి ఎదురవుతున్న సాంకేతిక సమస్యలు పరిష్కరించేందుకు రాష్ట్ర సర్కార్ అయితే సిద్ధమైంది. దీనికి ఒక ప్రత్యేకమైన రైతు భరోసా యాప్ని అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది అనమాట. పనిలో పని ఇక ప్రభుత్వం అయితే ఏదైతే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా యాప్లో చేయాల్సిన మార్పులు చేర్పులు ఎలా పనిచేస్తుంది, సో మొత్తం మీద ఏమైనా సమస్యలు ఉన్నాయా, సో పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్ వెళ్ళినప్పుడు ఇలాంటి టెక్నికల్ ఇష్యూ ఏర్పడే అవకాశాలు ఉందని చెప్పేసి గుర్తించారు. సో దీనికి సంబంధించి కొన్ని టెక్నికల్ సమస్యల వల్ల కూడా రైతులకు రుణమాఫీ కాలేదు. మొత్తం 31 రకాల వల్ల లోన్లు మాఫీ కాలేదని అగ్రికల్చర్ ఆఫీసర్లు ఆ రిపోర్ట్ని ఇటీవల రాష్ట్ర సర్కారు కూడా తెలియజేశారు. ఇందులో ప్రధానంగా రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల వివరాలు తప్పుగా ఉండడం, అర్హుల పేర్లు రేషన్ కార్డులో ఒకలా ఉండి ఆధార్ కార్డులో మరో రకంగా చూపిస్తుంది, ఆధార్ కార్డు నెంబర్లు తప్పుగా పడడం, అర్హుల పేర్లు ఆధార్ ఒకలా బ్యాంక్ అకౌంట్లో మరోలా పడడం లాంటి సమస్యలు అయితే ఉన్నాయి. వీటిని పరిష్కరించేందుకు రాష్ట్ర సర్కారు 9 రోజుల్లోనే రైతు భరోసా యాప్ని అయితే తీసుకొచ్చిందనమాట. మొదట ఈ యాప్లో రుణమాఫీ కాని రైతుల కుటుంబ వివరాలు అయితే ఎంట్రీ చేస్తారనమాట. సో ఇప్పటికే Telangana రాష్ట్రంలో దీనికి ప్రత్యేకంగా మొదటి దఫలోనే ఇప్పటికే ఎంతమంది పట్టా భూమి కలిగి ఉన్నారు, ఏ భూమి అంటే ఎంత ఏ పట్టాకు సంబంధించి ఏ పంట వేశారు అవన్నీ కూడా ఎంట్రీ చేశారు. ఫస్ట్ దశలో అయితే ఈ రకంగా రైతు రుణాలకు సంబంధించి అధికారులు అయితే ఇప్పటికే డౌన్లోడ్ చేసుకున్నారు. ఇక ప్రతి పూర్తి స్థాయిలో కూడా రైతులకు సంబంధించి బ్యాంకర్ నుంచి ఆ లిస్ట్ అయితే అధికారుల నుంచి మరి వ్యవసాయ అధికారులు అయితే తీసుకొని ఇంటింటి సర్వే అయితే చేస్తారనమాట. మొదట రైతు రుణాలు కాని వారికి, దాని తర్వాత మీరు ఏ పంట వేశారు, మీకు ఎంత భూమి ఉంది, ఆ వివరాలు అయితే పొందుపరుస్తారనమాట. ఇక పూర్తి స్థాయిలో ఇంటికి వెళ్ళి యాప్లో వివరాలు అయితే నమోదు చేయనున్నారనమాట. సో తప్పనిసరిగా అఫిడవిట్ అయితే తీసుకొని ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. సో మొత్తానికి ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఏదైతే పంచాయతీ అఫిడవిట్ సంబంధించి గెజిటెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ కూడా తీసుకొని ఉన్నారు. ఏ కుటుంబానికి సర్వే పూర్తయింది, ఎంత రుణమాఫీ కాలేదు, ఆ వివరాలు. ఇక దీంతో పాటు వారు సర్టిఫికెట్, మీ దగ్గర డాక్యుమెంట్లు ఏమేమి ఉన్నాయి, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, అదేవిధంగా పట్టా పాస్ పుస్తకం, లోను, ఇదే విధంగా ఎంత పట్టా దీనికి సంబంధించి కూడా యాప్లో అయితే ఎంట్రీ చేయనున్నారట. దీనికి సంబంధించి ఫోటోని అయితే యాప్లో చేస్తారనమాట. ఎంట్రీ సమయంలో 3 రకాల ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఒక మండలానికి సంబంధించి రైతు మరో మండలం కనుక ఏదైతే బ్యాంకులో లోన్ తీసుకుంటే అవి చేయడానికి ఎంట్రీ లేదన్నాడు. ఇక దాంతోపాటు రిలేషన్లో ఆప్షన్లు కూతురు కుమారుడి పేర్లు మాత్రమే డిస్ప్లే అవుతున్నాయి. దీనివల్ల కోడళ్ళు, అల్లుళ్ళు, మనవళ్ళ మనవరాళ్ళ పేర్లు అయితే వంటి పేర్లు ఎంట్రీ చేయడానికి ఇబ్బందులు వస్తున్నాయట. సో వాటిని కూడా గుర్తించారు అధికారులు. వీటిని కూడా సరి చేస్తారు. భర్త పేరు మీద భూమి ఉండి కనుక ఆయన చనిపోతే ఆధార్ నెంబర్ లేకపోవడం, భార్య పేరు మీద కూడా భూమి ఉండి ఆమె చనిపోతే ఆధార్ నెంబర్ లేకపోతే యాప్లో అయితే ఎంట్రీ కావడం అయితే లేదు. సో మొత్తానికి రైతులకు సంబంధించి రుణమాఫీకి ఇప్పటికే 3 దఫలు అయింది. కాని వరకు అధికారులు ఇంటింటికి సర్వే అయితే చేస్తారు. వారు వచ్చినప్పుడు తగిన డాక్యుమెంట్లతో మీరు చూపించాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా రైతు భరోసా కూడా ఎంట్రీ చేసే అవకాశాలు కూడా పూర్తి స్థాయిలో ఉన్నాయి. ఇప్పటికే మరొక 20 రోజుల్లో అధికారులు పూర్తి స్థాయి నుంచి డేటాని అయితే సేకరిస్తున్నారు. రైతు భరోసా వానాకాలం పంట సీజన్ ముగుస్తుండడంతో రైతు భరోసా ఇంకా ఇస్తారు. అంటే దాదాపు జూన్, జూలై, ఆగస్టు దాదాపు పంట సీజన్ కూడా ముగుస్తుంది కాబట్టి రైతన్నలు ప్రభుత్వం వైపు దీనంగా చూస్తున్నారు. ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తున్నా అన్నారు. 2 సీజన్లు కలిపి 15,000 రూపాయలు అందజేస్తామని కాంగ్రెస్ అయితే మనకు చెప్పింది, హామీ ఇచ్చింది. అందుకు 5 ఎకరాలు లేదా 10 ఎకరాల వరకు సీలింగ్ అంటే అంతవరకు అయితే విధించే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది, గవర్నమెంట్ చూస్తుంది. ఇందులో 68.99 మందికి సాయం అయితే అందగా 5 ఎకరాల లోపు కనుక ఇస్తే దీంట్లో పూర్తి స్థాయిలో 90.36% మంది ఉన్నారట. ఒకవేళ 10 ఎకరాల వరకు అందుబాటులో ఇస్తే 5.72 లక్షల మంది అవుతుందని చెప్పేసి మొత్తం మీద అయితే ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా 10 ఎకరాల వరకు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఎప్పటి నుంచి అందించే అవకాశాలు ఇప్పటికే ప్రతి గ్రామంలో ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి లేదంటే షార్ట్ లైట్లో లేదంటే పూర్తి స్థాయిలో కూడా అవన్నీ కూడా యాప్లో అయితే ఎంటర్ అయితే చేస్తున్నారు అనమాట. దీని ఆధారంగా డేటా అనేది ప్రభుత్వానికి చేరిన వెంటనే మరొక 15 నుంచి 25 రోజుల్లో ఆ ఎకరానికి 7,500 రూపాయలు అయితే అందించబోతున్నారు. సో మొత్తం మీద రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇక పంట పెట్టుబడి సాయం 5,000 అన్న ఇస్తే కనీసం బాగుండేది. ఇప్పుడు 7,500 కోసం చూస్తే ఏదైతే కార్తీ వానాకాలం సీజన్ కూడా ముగుస్తూ ఉందని చెప్పేసి రైతులు ఆందోళన చెందుతున్నారు. అదేవిధంగా పిఎం కిసాన్ డబ్బుల కోసం కూడా ఎదురు చూస్తున్నాం. ఎప్పటి నుంచి వస్తుందని చాలా మంది అడుగుతున్నారు. అది దాదాపు మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేసుకున్నట్లయితే ఇంతకుముందు సీజన్లో పడకపోయినా కాబట్టి ఆ సీజన్ ఈ సీజన్ 16, 17, 18 అంటే పూర్తి స్థాయిలో పడడానికి అవకాశాలు అయితే ఉంది. సెప్టెంబర్లో విడుదల మొదటి వారంలో విడుదల చేయడానికి ఈ రైతు భరోసా నిధులు అదేవిధంగా పిఎం కిసాన్ నిధులు విడుదల చేయబోతున్నారు. 11,000 రూపాయలు అవకాశం అయితే ఉందన్నమాట పడడానికి. సో మొత్తం మీద అయితే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తాం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి.